సత్య అయితే క్రిష్ వాళ్ళ ఇంటికి వస్తుంది. అది చూసి క్రిష్ వాళ్ళ నాన్న అలాగే క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక క్రిష్ అయితే సత్యని చూసి హాయ్ ఏంటి ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సత్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. క్రిష్ అయితే సత్య చేయి పట్టుకొని రా నిన్ను మా నాన్నకి పరిచయం చేస్తానని చెప్పి వాళ్ళ నాన్న దగ్గరికి అయితే తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి సత్య అయితే వదులు, చెయ్యి వదులురా, నువ్వు ఎలాంటి వాడివో ఇప్పుడు వీళ్ళందరికీ చెప్తాను, అసలు నిన్ను నేనే కాదు ఏ అమ్మాయి పెళ్లి చేసుకోదురా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న సత్య క్రిష్ వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక సత్య ఎలా అంటూ ఉంటుంది, అసలు నీ కొడుకుని ఎలా పెంచావో తెలుసా, ఒక పసివిని పెంచినట్టు పెంచావు, నీ కొడుకు ఎలాంటి వాడో తెలుసా అని చెప్పి క్రిష్ గురించి మొత్తం చెప్తూ ఉంటుంది. అది విన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. నీ కొడుకుని నేనే కాదు ఇంకే అమ్మాయి పెళ్లి చేసుకోదు, ఇతను మనిషి అయితేనే కదా ఒక పసివి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న క్రిష్ వాళ్ళ నాన్న అయితే సత్యకి రివాల్వర్ గురి పెడతాడు. అది చూసి సత్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. If you like this video please like, share and subscribe.